కోట్లు ఖరీదు చేసే సొంత ఇంటి కలతో నిజం చేసుకుంటూ మన ముందుకి వచ్చేసిన సింగర్ రమణ. రమణ అంటే ఎవరైనా ఇట్టే గుర్తుపడతారు. జానపద సింగర్గా, పాప్ సింగర్గా ఎంతో ఫేమ్ని దక్కించుకున్నారు పల్సర్ బండి రమణ అంటూ, అలానే వస్తావా బాను వస్తావా అంటూ. ఇక రీసెంట్ కాలంలో తన లవ్ స్టోరీతో, తన పెళ్లితో అందరినీ ఎంతగానో ఆకట్టేసుకున్నాడు. ఇక పుట్టిన బిడ్డ కోసం ఏదైనా చెయ్యాలి అనుకున్న రమణ తపన మొత్తానికి నెరవేరుతూ వచ్చేసింది. కోట్లు ఖరీదు చేసే ఇంటిని బంజారా హిల్స్లో ఎంతో గ్రాండ్గా అయితే రిలీజ్ చేసుకుంటూ వచ్చేసాడు. అయితే హౌస్ వార్మింగ్ సెలబ్రేషన్స్ అంతా ఇంత లేవని చెప్పుకోవచ్చు. ఇక రమణ తన కష్టానికి తగ్గ ఫలితాన్ని మొత్తానికి నెరవేర్చుకున్నారు. జానపద సింగర్స్లో ఎవరు కూడా ఇంతటి పేరు ప్రఖ్యాతల్ని దక్కించుకుందే లేదని చెప్పచ్చు. ఇక రమణ అడుగుపెట్టిన ఈవెంట్స్లో కలెక్షన్స్ దద్దరిల్లిస్తూ ఉంటారు. ఇక తన కోసం ఎగబడే ఫ్యాన్స్ చూస్తేనే తెలుస్తుంది రమణ ఫాలోయింగ్ ఏంటనేది. ఇలా రమణ ఎక్కడ అడుగుపెట్టినా కోట్లు ఖరీదు చేసే రెమ్యూనరేషన్స్, ఇక తన కోసం వెతుకులాడుకుంటూ వచ్చిన ఫ్యాన్స్ టికెట్స్, ఇలా ఏది చేసినా రమణ కోసమే అన్నట్లుగా తన ఫ్యాన్స్ అయితే పిచ్చెక్కుతూ ఉంటారు. ఇలా తన సింగింగ్తో అందరినీ ఎంతగానో ఆకట్టుకున్న రమణకి ఆఖరికి ఈటీవీ మల్లెమాల యాజమాన్యం నుండి కూడా తనకి పిలుపు అందుతూ వచ్చేసింది. ఇలా shows and events and programs అంటూ ఎంతో బిజీగా కనిపించేసే రమణ మొత్తానికి తన సొంత ఇంటి కలని నిజం చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పటికే తన ఇంటి కలని నిజం చేసుకోవాలనుకున్నా అంటూ ఎన్నో సందర్భాలు చెప్పుకుంటూ వచ్చిన తను మొత్తానికి తన తండ్రి కోసం, తను పుట్టిన బిడ్డ కోసం ఈ ఇంటిని అయితే తన సొంతం చేసుకున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే ఈరోజు హౌస్ వార్మింగ్ సెలబ్రేషన్తో అందరినీ ఆకట్టుకున్నారు. అలానే ప్రత్యేకమైన బహుమతిని సైతం పోలీస్ వాళ్ళు తనకి బిరుదుగా అందించడం జరిగింది.